నేపాల్ తగలబడిపోతుంది. అక్కడ ఉన్నటువంటి మంత్రుల్ని, ఎమ్మెల్యేలని దొరికిన వాళ్ళు దొరికినట్టు కొట్టి చంపేసే పరిస్థితి ఉంది. ప్రజల ఆగ్రహానికి బలవుతున్న మంత్రులు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Nepal గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం గత వీడియోలో. అక్కడ పరిస్థితి చేదాటిపోయింది, నేపాల్ ప్రభుత్వం కుప్పకూలిపోయింది, మంత్రులంతా పరారైపోయారు. కానీ లేటెస్ట్గా ఇప్పుడు కొన్ని విజువల్స్ చూస్తూ ఉంటే మనకు కూడా బాధ కలిగిస్తుంది. ఏంటంటే అది మంత్రులు, ఎమ్మెల్యేలు, అక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్లు, ప్రభుత్వ అధికారులు ఎవరు దొరికినా సరే వాళ్ళని కొట్టి చంపేస్తున్నారు ప్రజలు. ఒక రకంగా కొట్టి చిత్రహింసలు పెట్టి ఒక అతన్ని అయితే ఆయన బట్టలు చింపేసి పూర్తిగా ఈడ్చుకెళ్తున్నారు. ఒక అతను మంత్రి అటుగా వెళుతుంటే ఇంకో అతను ఎగిరి తన్నాడు, పాపం అతను కింద పడిపోయాడు. అతని పరిస్థితి ఏంటో తెలియదు. అట్లనే దొరికిన వ్యక్తిని దొరికినట్టుగా ప్రభుత్వ అధికారులను కొడతా ఉన్నారు. ప్రభుత్వ అధికారులను కానీ ఈ మంత్రులను కానీ కొట్టి చంపేసే దిశగా వాళ్ళ ఆగ్రహం పెల్లుబికిందని చెప్పుకోవచ్చు. అట్లనే ఆర్మీ కూడా ఒక మంత్రికి ప్రొటెక్షన్ ఇస్తుంటే కూడా వెనక నుంచి కొడతా ఉన్నారు. అంటే ఈ విజువల్స్ అన్నీ చూస్తుంటే కొంచెం బాధగా అనిపించవచ్చు. కొంతమంది సెన్సిటివ్ పర్సన్స్ ఎవరైనా ఉంటే ఈ విజువల్స్ చూడకపోవడమే మంచిది. మా తరపు నుంచి కూడా సజెషన్ అయితే అదే. ఆ చూస్తున్న విజువల్స్ చాలా బాధ కలిగిస్తున్నటువంటి పరిస్థితి. నేపాల్ ప్రభుత్వం మీద కక్ష కట్టారు, నేపాల్ ప్రభుత్వాన్ని దించాలనుకున్నారు, అంతవరకు ఓకే. నేపాల్ ప్రభుత్వం అవినీతి చేస్తుంది, అది కూడా ఓకే. ప్రభుత్వాన్ని దించడానికి యువతంతా కట్టకట్టుకున్నారు, ఓకే, అది కూడా బాగానే ఉంది. కానీ టార్గెట్ చేసి చంపాలనుకోవటం, కొట్టడం, చిత్రహింసలకు గురి చేయడం, విచక్షణారహితంగా తన్నడం, ఇదంతా తప్పు. ఇది ఇలా జరుగుతుంది అంటే ప్రభుత్వాన్ని దింపటం ఒక్కటే టార్గెట్ కాదు వాళ్ళది, ప్రభుత్వం మీద పగబట్టారు. నా ఉద్దేశం అయితే ఈ యువత ప్రభుత్వాన్ని దింపే దిశగా అడుగులు వేస్తున్నప్పుడు, వీళ్లలో ఆలోచన ఉన్నప్పుడు వీళ్ళని రెచ్చగొట్టి ఆ ప్రభుత్వం మీద కక్షగట్టి వాళ్ళని చంపేసేలాగా ప్రేరేపించిన వ్యక్తులు వేరే ఉన్నారేమో అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఎక్కడైనా ప్రభుత్వం అవినీతి జరిగిందంటే ప్రజలు తిరగబడతారు, లేదంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు చేస్తారు, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేస్తారు. అంతేగాని ప్రభుత్వ అధికారుల్ని, మంత్రుల్ని, కేంద్ర మంత్రుల్ని చంపేటువంటి పరిస్థితి అయితే ఉండదు. ఎందుకంటే అంతలా గనక చంపాలని ప్రయత్నిస్తారంటే వెనకున్నటువంటి ఏవో శక్తులు వీళ్ళని నడిపిస్తున్నాయి. ఆ శక్తులు ఏంటో తెలుసుకునేలోపు, వీళ్ళ కళ్ళు తెరుచుకునేలోపు నేపాల్ అంతా ఆగమైపోతుంది. రేపొద్దున వీళ్ళ నడిపిస్తున్నటువంటి శక్తులు ఆ నేపాల్ని ఆక్రమించుకునే పరిస్థితి కూడా ఉంది. అక్కడ సిచ్యువేషన్ చూస్తుంటే నాకైతే అదే అనిపిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం నచ్చలేదు, అవినీతి జరుగుతుంది, ఉద్యోగాలు లేవు, పిల్లల భవిష్యత్తు బాగాలేదు, అక్కడ వరకు okay. Social media apps ban చేస్తున్నారు, అందుకే మేము నిరసనలు చేస్తున్నాం, అది కూడా ఓకే. మమ్మల్ని అణిచివేయాలని చూస్తుంది ప్రభుత్వం, అందుకే మేము లావాలా ఉప్పొంగుతున్నాం, ఇది కూడా ఓకే. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన చేసి ప్రభుత్వాన్ని దించడం వరకు ఓకే. కానీ కొట్టడం, చంపడం, దుర్మార్గంగా ప్రవర్తించడం అనేది హేయమైన చర్య, అదైతే కరెక్ట్ కాదు. ఎందుకంటే వెనకుండి ఎవరో నడిపించందే వీళ్ళకింత ధైర్యం ఉండదు. గతంలోనూ అనేక దేశాల్లో ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. ఒక్క భారతదేశం మాత్రమే సుస్థిరంగా ఉంది, ప్రశాంతంగా ఉంది, రాజకీయ పరిస్థితులు బాగున్నాయి, ప్రధాని మంచిగా ఉంటే దేశం మంచిగా ఉంటుంది అనడానికి భారతదేశమే ఉదాహరణ.
లేదు అంటే పక్క దేశాల పరిస్థితి ఏంటో మనం చూసినట్టయితే తెలుస్తుంది. Already Afghanistan, Pakistan, Bangladesh, Maldives, Sri Lanka, Nepal, Myanmar ఈ దేశాల్లో కూడా ఇప్పుడు నేపాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితి గతంలోనూ జరిగింది. ఏడాది కిందట బంగ్లాదేశ్లో ఎలాంటి నిరసనలు జరిగాయో మనం చూసాం. 300 మంది సుమారు చనిపోయారు. నేపాల్లో 22 మందే చనిపోయారు. 22 మంది చనిపోయారు కదా తక్కువ అని నేను అంటలేదు. బంగ్లాదేశ్తో పోల్చుకుంటే నేపాల్ కొద్దిగా బెటరే. కానీ ఇక్కడ నేపాల్లో జరుగుతుంది ఏంటంటే ప్రజలు చనిపోవడం అట్లుంచితే వీళ్ళు ఈ కేంద్ర మంత్రుల్ని చంపేటువంటి పరిస్థితి. ప్రజలు ఒక్కసారి తిరగబడితే పరిస్థితి ఎలా ఉంటుంది అనేది నేపాల్ని చూస్తే అర్థమవుతుంది. కానీ తిరగబడి సమస్యను పరిష్కరించుకునే మార్గం అయితే అది కాదు. ఎందుకంటే అది తప్పుడు మార్గం. ప్రభుత్వాన్ని దించాలంటే దించాలి. వారసత్వం వాళ్ళకి నచ్చలేదు, వారసత్వం రాజకీయాలు నచ్చలేదు, రాజకీయ నాయకులు పిల్లలు లగ్జరీ లైఫ్ గడుపుతున్నారు, వాళ్ళకి మాత్రమే ఉద్యోగాలు ఉన్నాయి, వాళ్ళకి మాత్రమే సరైన ఫెసిలిటీస్ ఉన్నాయి, మాకేమీ లేదు అనేది వాళ్ళ వాదన. న్యాయం ఉంది అందులో కూడా, ఓకే. దాంతోపాటు ఆ దిశగా అడుగులు వేయకుండా ఇట్లా మారణకాండకు తెగబడడం అనేది చాలా తప్పు. దాంతోపాటు మీడియా సంస్థల మీద దాడి చేస్తున్నారు, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేశారు, పార్లమెంటు భవనానికి నిప్పు పెట్టారు, మంత్రుల యొక్క సొంత ఇళ్ల మీద దాడి చేస్తున్నారు, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు, మంత్రులని ఇళ్లలో పడేసి కొడుతున్నారు, ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తుల్ని చంపే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా పొరపాటు, పెద్ద తప్పు ఇది. నేను ఇందాక అన్నట్టు వీళ్ళు అనకుండా నడిపిస్తున్నటువంటి ఆ వ్యక్తులు ఎవరో వీళ్ళతో ఈ పని చేపిస్తున్నారు. ఆ విషయం తెలుసుకునేపాటికి నేపాల్ నాశనం అయింది. వీళ్ళ చేతులతో వీళ్ళే నేపాల్ని నాశనం చేసుకుంటున్నారు. యువత దేశానికి ఎంత ముఖ్యమో ఆ యువతే ఆవేశానికి లోనై ఆలోచన మరిచి విచక్షణారహితంగా ప్రవర్తించి ప్రభుత్వాన్ని దించడంతో పాటు ప్రభుత్వ అధికారులను చంపి ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేస్తే పరిస్థితి ఏంటనేది నేపాల్కి ఇప్పుడే తెలియదు, ఫ్యూచర్లో తెలియచ్చు. దాంతోపాటు ఈ సెప్టెంబర్ 4వ తారీఖు ఏవైతే 26 యాప్ల్ని ఈ అక్కడ నేపాల్ ప్రభుత్వం బ్యాన్ చేసిందో, ఫేస్బుక్, ఇన్స్టా, యూట్యూబ్ ఇటువంటి యాప్స్ను బ్యాన్ చేయడంతో యువతంతా రెచ్చిపోయారు. 7వ తారీఖున రోడ్డెక్కి అల్లర్లు చేయడం, నిరసనలు చేయడం అవన్నీ స్టార్ట్ చేశారు. దాని నుంచి మొదలైన ఈ ప్రొటెస్టులు తీవ్ర రూపం దాల్చి ఈ దారుణానికి దారితీశాయి. అసలు ఒక రకంగా అక్కడున్న ప్రజలు నిదానంగా ప్రశాంతంగా ఆలోచించి బై ఎలక్షన్ పెట్టుకొని మళ్ళీ పోలింగ్ జరుపుకొని ప్రధానమంత్రి మాకు నచ్చలేదని అవిశ్వాస తీర్మానం ప్రకటించి ఆ ప్రధానమంత్రిని లేపేసుకొని ఇంకో ప్రధానమంత్రిని ఎన్నుకున్నట్టయితే ఈ సమస్యలు ఉండే కాదేమో. అయితే నిరసన చేయడం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేయడం తప్పు కాదు, కానీ ప్రభుత్వ అధికారుల్ని కొట్టడం, చంపేదాకా వెళ్ళడం, ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయడం అనేది చాలా పెద్ద బ్లండర్ మిస్టేక్. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ ఎవరైనా ప్రాణాలు పోతే తిరిగి తీసుకురాలేము. సుమారు 22 మంది చనిపోయారు. ఆ 22 మందిని ఈ ప్రొటెస్టులు చేస్తున్నటువంటి యువత తిరిగి తీసుకురాగలరా? దాంతోపాటు ప్రభుత్వ ఆస్తులు, కోట్ల రూపాయలు విలువైనటువంటి ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారు, అవి తీసుకురాగలరా తిరిగి?
అయితే ఈ ప్రభుత్వ ఆస్తులు అనుకునే మొత్తం ప్రజాధనమే కదా. ప్రజలు ట్యాక్స్ కట్టిన దాంతోనే ప్రభుత్వ ఆస్తులు సమకూరుస్తారు. అలాంటి ప్రజాధనాన్ని వాళ్ళ చేతులతో వాళ్లే నాశనం చేస్తున్నారు. దాంతోపాటు ఇప్పటి వరకు పరిపాలించినటువంటి పాలకవర్గం వాళ్ళు తప్పులు చేశారు, ఓకే. వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళకి ఎలా శిక్ష విధించాలి, వాళ్ళని ఎలా గద్దె దించాలని ఆలోచించాలి తప్ప వాళ్ళని అటాక్ చేస్తూ కొట్టి పర్సనల్గా కక్ష తీర్చుకోవాలనుకోవడం చాలా పెద్ద తప్పు. ఆ దెబ్బకు భయపడినటువంటి ఆ మంత్రులు, అక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రులు అంతా పరారైపోయారు, వేరే ఇతర దేశాలకు పారిపోయినటువంటి పరిస్థితి. దాంతోపాటు అక్కడ వాళ్ళ ఇళ్ల మీద దాడి చేయడం, వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేయడం ఇంకా చాలా పెద్ద తప్పు. అయితే ఈ 26 యాప్లు బ్యాన్ చేసిన తర్వాత యువత ఆగ్రహానికి గురయ్యారు. ప్రభుత్వం మీద కక్ష తీర్చుకునే ఆలోచన వాళ్ళకి లేదు, కానీ నాకు తెలిసినంత వరకు నా ఐడియా ప్రకారం ప్రభుత్వం మీద కక్ష తీర్చుకునే ఆలోచన వాళ్ళకి లేదు. ప్రభుత్వం ప్రజలను అణిచేస్తుంది కాబట్టి ప్రభుత్వాన్ని గద్దె దించుదాం అనే ఆలోచనలో మాత్రమే ఉన్నారు. వాళ్ళు వెనకున్నటువంటి శక్తులు ఎవరైతే ఉన్నారో ఆ శక్తులు వీళ్ళని ఎగదోసి ప్రభుత్వం మీద కక్ష సాధింపు చర్య వైపు అడుగులు వేపించారు. వీళ్ళు కూడా వాళ్ళు చెప్పిందే గుడ్డిగా నమ్మి ప్రభుత్వాన్ని గద్దె దించడం ఒక్కటే కాకుండా కక్ష సాధించి వాళ్ళ పర్సనల్గా అటాక్ చేసి కొట్టి చంపేంతవరకు పోతున్నారు. నాకు తెలిసైతే ఇది కరెక్ట్ అయిన పని అయితే కాదనుకుంటున్నాను. ఇప్పుడు ప్రభుత్వం మీకు నచ్చకపోతే దించడం అనే ఒక ఆప్షన్ ఉంది, అంతేగాని కొట్టి చంపడం కాదు, ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయడం కాదు. మరి దీన్ని బట్టి ఈ నేపాల్లో జరుగుతున్నటువంటి మారణకాండ గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.